ఓం సాయిరామ్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారు చెప్పే సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు రానున్న రోజుల్లో మంచి ధనయోగము అనేది కలగబోతుంది. నువ్వు అడిగిన ధనము అనేది నీ చేతికి నేను అందిస్తాను అని బాబావారు చెప్తున్నారండి. అయితే ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి రో రోజున వ్రతం రోజున మీరు నా పాదాల వద్ద ఈ ఒక్క వస్తువును పెట్టి చూడండి. మీ జీవితంలో చాలా మంచి అద్భుతాలు జరుగుతాయి అని ఒక కథ రూపంలో మంచి సందేశాన్ని మనందరికీ కూడా తెలియజేస్తున్నారండి. ఆ కథ ఏమిటో ఇప్పుడు బాబావారి మాటల్లోనే మనము విందామండి. అదేమిటి అంటే, ఒకానొక అప్పుడు అంటే ఇంగ్లీష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నప్పుడు అప్పుడు మనకి ఒక వ్యాపారి ఉండేవాడు. వ్యాపారి అంటే అతను బట్టలు అనేది నేస్తూ ఉండేవాడు. వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా బట్టలు నేయటము అనేది అతనికి బాగా వచ్చు. అలాగే బంగారంతో కూడా బట్టల్ని వేసే శక్తి అనేది ఆయనకి ఉందండి. ఆయన వేసిన వస్త్రాలు అనేవి చాలా అందంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేట్టుగా ఉండేవి. అలాగే డబ్బున్న వాళ్ళకి కూడా అంతకన్నా మంచిగా మంచి నాణ్యతతో మంచి వస్త్రాలను తయారు చేసేవాడు. అతన్ని పిలిచి చాలామంది కూడా దగ్గరుండి పని చేయించుకునేవాళ్ళు, వస్త్రాలు వేయించుకునేవాళ్ళు. కొద్దిగా ధన ధనవంతులు కూడా ఆయన చేత మంచి మంచి వస్త్రాలు అనేవి తయారు చేయించుకునేవాళ్ళు. అయితే అప్పట్లో ఉన్న బ్రిటిష్ రాణి వాళ్ళ అమ్మాయి కూతురు, ఆమె యువరాణి, ఆమెకి ఒక డ్రెస్ కుట్టించుకోవాలి బంగారంతో అనే కోరిక కలిగింది. ఆ డ్రెస్ మోడలు చూపెట్టిందనమాట. వాళ్ళ నాన్నగారికి చూపెట్టి రాజుగారికి నాకు ఈ రూపంలో ఉండే ఒక డ్రెస్ కావాలి అని చెప్పి అడుగుతుంది. ఆమె అడగగానే ఆ రాజు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా శోధిస్తాడు. అప్పుడు ఇతని పేరు బయటికి వస్తుంది. ఇతను బాబా భక్తుడండి. అప్పట్లో ఇంగ్లీష్ వాళ్ళు ఉన్న రోజుల్లో ఇతను బాబాకి పెద్ద భక్తుడు. అంటే కానీ ఆయన ఒక్కసారి కూడా బాబా దగ్గరికి వెళ్ళలేదు. కానీ బాబా వారి యొక్క మహిమలన్నీ కూడా విని ఆయనని చూడాలనే ఒక ఎంతో దృఢ సంకల్పంతో ఉండేవాడు. కానీ వెళ్ళటానికి అతనికి కుదరక, డబ్బులు సరిపోక, ఇలా రకరకాల సమస్యలతో అతను బాధపడుతూ ఉండేవాడు. అయితే ఇతని పేరైతే ఎప్పుడైతే రాజుకు తెలుస్తుందో ఆ రాజు అతన్ని పిలిపిస్తాడు. వాళ్ళ కూతురు ఆ డ్రెస్ని చూపెడుతుంది. తనకేమో డ్రెస్సులు వేయటం రాదండి, నేయటం రాదు అని అంటాడు. లేదు, నీ పేరు విన్నాను, నువ్వు బాగా వేస్తావని విన్నాను, నా కూతురు అడక్క అడక్క నన్ను ఒక కోరిక అడిగింది, నువ్వు తప్పకుండా ఎలాగైనా సరే చేసి తీరవలసిందే అంటే అతడు తన మీద ఉన్న నమ్మకంతో నేను ప్రయత్నిస్తానండి, నాకు కొంత సమయం కావాలి అంటే అతను ఒక రెండు వారాల పాటు టైం ఇస్తాను, ఈ పదిహేను రోజుల్లో నువ్వు చేసి పట్టుకురా అని అతనికి చెబుతాడు. సరేనండి, నేను తప్పకుండా ప్రయత్నిస్తాను, నా శక్తి కొలది నేను తయారు చేస్తాను అని వెళ్తాడు. వెళ్ళి అప్పట్లో ఆ కాలంలో నేత వేయటానికి సంబంధించిన బుక్స్ ఏముంటాయో అవన్నీ కూడా అతను రిఫర్ చేస్తాడు. తర్వాత తెలిసిన వాళ్ళని ఇంకొంతమందిని కూడా అడుగుతాడు. ఆ తర్వాత తన మీద తనకున్న నమ్మకంతో ఒప్పుకొని వచ్చాడు కాబట్టి బాబా వారికి అప్పుడు దండం పెట్టుకొని బాబా పేరు మీద ఒక అతను ఒక వస్తువు బాబా కాళ్ళ దగ్గర పెడతాడండి. ఆ వస్తువు పెట్టి తను చివరిగా అతను మొత్తం నేయటము ఆ డ్రెస్ని తయారు చేయగలుగుతాడు. గడువు పదిహేను రోజులు ఇస్తే ఆయన కరెక్ట్గా పదహారవ రోజు వెళ్తాడండి. పదిహేను రోజులు టైం ఇస్తారు, రెండు కరెక్ట్గా పదహారో రోజున అతను వెళ్తాడు. అప్పటికి రాజు కోపం వస్తూ ఉంటుంది. రెండు వారాలు పద్నాలుగు రోజులు అయిపోయినాయి, ఇతను ఇంకా రాలేదు, చేయడేమో అని చెప్పి అతను కూడా రాజు కొద్దిగా నమ్మకంతో ఇంకొక రోజు గడువు చూసుకుని తెల్లారి పిలిపిద్దాం అనుకునే టైంలో కరెక్ట్గా పదహారవ తారీఖు అక్కడికి వెళ్తాడండి. వెళ్ళి అతను డ్రెస్ చూపెట్టగానే ఆ అమ్మాయికి చాలా బాగా నచ్చుతుంది. అప్పుడు ఆ రా ఆ రాజు ఏం చేస్తాడంటే అతన్ని తన దగ్గరే తన రాజ్యంలోనే ఉంచి అందరికీ బట్టలు కుట్టడానికి ఒక వ్యాపారస్తుల్లాగా అతన్ని మార్చి అతని యొక్క ఆదాయ మార్గాలన్నీ కూడా పెంచుతాడండి. ఈ విధంగా అతని యొక్క ఆదాయ మార్గాలన్నీ కూడా పెరుగుతాయి. ఇక్కడ బాబావారి దగ్గర అతను ఏమి పెట్టాడు అంటే కరెక్ట్గా ఏడు నాణాలు అనేవి బాబావారి దగ్గర పెట్టి, ఈ ఏడు నాణాలు బాబాకి నేను నేను కనుక సక్సెస్ అయితే ఈ ఏడు నాణాలు బాబాకి ఇస్తానని చెప్పి అతను మనసులో సంకల్పం పెట్టుకుంటాడు. ఆ విధంగా అతను గెలిచిన తర్వాత, అంటే బట్టలు నేసిన తర్వాత వెళ్ళి అప్పుడు షిరిడీకి వెళ్ళి బాబాకి సమర్పిస్తాడండి. అయితే మనకి ఈ శ్రావణ శుక్రవారం పదహారవ తారీఖు వచ్చింది. ఆరు ప్లస్ ఒకటి అంటే ఏడు. కాబట్టి మీరు కూడా ఏడు నాణాలను వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర కానీ బాబావారి దగ్గర కానీ మీ ఇంట్లో ఉన్న దేవుడి పటం దగ్గర కరెక్ట్గా ఏడు నాణాలు పెట్టండి. ఈ సంవత్సరం పదహారవ తారీఖున వరలక్ష్మి వ్రతం వచ్చింది కనుక మీ యొక్క కోరిక అనేది బాబావారు తప్పకుండా నెరవేరుస్తారు. ఈ ఏడు అనే సంఖ్యకి చాలా అద్భుతమైన రాజయోగం కలిగించే శక్తి అనేది ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఎలా చేయండి. మీ జీవితంలో వచ్చే ధనానికి సంబంధించిన అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. మీకు తప్పకుండా ధనయోగము అనేది బాబావారు కలగజేస్తారండి. మీకు ధనయోగం కలగటానికి బాబావారు ఈ యొక్క కథ రూపంలో మీకు మంచి సందేశాన్ని అందిస్తున్నారు. ఎవరైతే డబ్బులు లేక బాధపడుతూ ఉంటారో, డబ్బుల కోసం ప్రయత్నిస్తూ ఉంటారో, బాబా మా పరిస్థితి ఇంతేనా అని అంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక చల్లటి తీపి కబుర్లాగా మీకు బాబావారు ఈ వీడియో ద్వారా ఒక మంచి సందేశాన్ని మనందరికీ కూడా తెలియజేస్తున్నారండి. కాబట్టి బాబాని మనస్ఫూర్తిగా నమ్ముకొని మీరు తప్పకుండా ఏడు నాణాలు బాబా దగ్గర ఉంచి మీరు షిరిడీ వెళ్ళినప్పుడన్నా వేయొచ్చు, లేదా ఎప్పుడైతే మీ కోరిక నెరవేరుతుందో, మీకు ధనయోగం కలుగుతుందో ఈ ఏడు రూపాయలను తీసుకువెళ్ళి దగ్గరలో ఉన్న బాబా గుడిలో కూడా మీరు వేయవచ్చండి. తప్పకుండా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో మంచి ధనయోగము, మంచి రాబడి అనేది మీ జీవితంలో పెరిగి మీ యొక్క ప్రతి కోరిక కూడా నెరవా నెరవేరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Om Sairam. Om Sairam.